హలో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ Bhushanam chef. ఈరోజు మనం చేసుకున్న ఐటమ్స్ ఏంటంటే కాజు చికెన్ పకోడీ. ఈ కాజు చికెన్ పకోడీ కావాల్సిన ఐటమ్స్ ఏంటో మీకు చూపిస్తా, చూద్దాం రండి. చికెను 400 గ్రాములు, జీడిపప్పు 50 గ్రాములు, సాల్ట్ తగినంత, కారం 2 స్పూన్లు, పసుపు హాఫ్ స్పూను, ధనియాల పౌడర్ 1.5 స్పూన్, జీరా powder 1.5 spoon, chicken masala 1.5 spoon, ginger garlic paste 1.5 spoon, శనగపిండి 2 స్పూన్లు, corn powder 1.5 spoon, beef పిండి 1.5 స్పూన్, అలాగే ఒక కోడిగుడ్డు, కరివేపాకు, నిమ్మకాయ ముక్కలు 2, 4 పచ్చిమిర్చి చీలికలు. ముందుగా మనం చికెను నీట్గా శుభ్రంగా కడుక్కుందాం. 1కి 2 సార్లు నీట్గా శుభ్రంగా కడగదాం. ఇప్పుడు వడజల్లికి వేద్దాం. ముందుగా మనం సాల్ట్ తగినంత వేసుకొని బాగా కలుపుకుందాం. తర్వాత పసుపు, కారం రెండు బాగా కలుపుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ బాగా ముక్కలకి పట్టిద్దాం మసాలా. అలాగే ధనియాల పౌడర్, జీరా పౌడర్, చికెన్ మసాలా ఈ మూడు బాగా కలుపుకుందాం. ఇప్పుడు నేను జీడిపప్పు వేస్తున్నా. ఇప్పుడు మనము జీడిపప్పు వేసుకొని బాగా నీట్గా కలుపుకున్నాం. ఇప్పుడు బియ్యం పిండి, శనగపిండి ఇవి కానీ బాగా మనం మిక్సింగ్ చేద్దాం. నిమ్మకాయ పిండుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మసాలా అంతా కలిపాము కదా, ఒక అరగంట పాటు మూత పెట్టి అలా పక్కన పెట్టేద్దాం. అలాగే కోడిగుడ్డు కానీ బాగా స్పూన్తో బాగా కలుపుకుందాము. ఫ్రెండ్స్, అరగంట అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్ వేస్తున్నాము. ఎగ్ వేసి బాగా కలుపుకుందాము. మిక్సింగ్ చేసుకుందాం బాగా. చూడండి, బాగా గమనించండి. ఇలా కలుపుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము కార్న్ పౌడర్ కానీ వేసామండి. ఇప్పుడు మొత్తం బాగా నీట్గా మ్యాగ్నేట్ చేద్దాం. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు కానీ వేసి కలుపుకుందాం. మనకు ఆయిల్ వేడైంది. ఇప్పుడు చికెన్ వేస్తున్నాం, కాజు చికెన్.
మంచి వస్తుంది డాడీ.
మరి సూపర్గా ఉంటుంది. ఇలా జీడిపప్పు చికెను, జీడిపప్పు చికెను రెండు కలిపి వేసుకోవాలి మనం ఆయిల్లో. ఓకే అండి, కొంచెం కొంచెం వేసుకుందాం. మేము ఇలాగే చేస్తాం, రెస్టారెంట్లో కూడా మేము ఇలాగే చేస్తుంటాం. చూడండి, సూపర్గా ఉంది. స్మెల్ అయితే అదిరిపోయిందండి. కరివేపాకు స్మెల్, మసాలా స్మెల్ సూపర్గా ఉంది స్మెల్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మనం కలర్ అయితే వేయలేదు. చూడండి మన కాజు చికెన్ పకోడా ఎంత కలర్ఫుల్గా డ్రై అవుతుందో చూడండి. క్రిప్సీగా అయ్యేంత వరకు మనము క్రిప్సీగా రోస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రెండ్స్, మన కాజు చికెన్ పకోడా రెడీ అయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తా చూడండి. బా, ఒక రేంజ్లో ఉంది గురు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు గురు. చాలా బాగుంది. Thank you.